Hi hello welcome to Thotti Potti program. ఇప్పుడు మనం ఇందిరా పార్క్ వచ్చినాం. ఇందిరా పార్క్లో ఏమేమి ఉన్నాయో చూద్దాం. ఇదేంది? అయ్యో, దీనికి స్టాండ్ లేనట్టుంది. చిన్నపిల్లలు ఇట్లా కూర్చొని తిరిగేదేమో, చాలా పురాతనమైందేమో. ఇక్కడ ఏదో ఉంది. ఇది హంసవాహనమా? ఇది కొలంలో తిప్పే హంసవాహనమేమో. ఇలా బయటికి పెట్టిండ్రు. లాహిరి లాహిరిలో అని ఊగేదేమో ఇది. ఇది ఇక్కడ ఇలా ఉంది. ఇక ఇది ఇది గుండ్రంగా ఉంది. దీన్ని ఏమంటారో? ఇది ఏం తిరిగేది చేసేది కాదేమో, ఉట్టిగా జస్ట్ పని అది చూడ
గ్లోబు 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 పిల్లలు ఎక్కుతారు కదా, ఇది గ్లోబు ఆడ పైకి ఎక్కి
ఎక్కి మళ్ళీ కిందికి దిగుతారేమో.
అంతే.
గ్లోబ్ ఆకారం అని పిల్లలకు తెలవడానికి. కానీ కొన్ని చాలా మటుకు ఇవి ఇది రంగుల రాట్నమేమో, కానీ ఏది పనిచేస్తలేనట్టుంది. ఆడ చిన్న బాబు జారుతున్నాడు. జా పెట్టు పెట్టు మళ్ళా బాబును. ఆ బాబు ఏమేం చేస్తున్నాడో, వీళ్ళంతా ఏమేం చేస్తున్నారో. ఇవన్నీ ఆ నీళ్ళలో తిరిగేటివేమో, హంసవాహనాలేమో ఇవి. ఇరిగిపోయినాయి. ఇక్కడ ఏడుంది? ఈడ కొలను ఉందా ఇక్కడ? ఆహా, అక్కడ ఉండే, అక్కడ పోదాం. ఇంకేమున్నాయి? ఈ హంసవాహనాలు మూడు ఉన్నాయి. ఇంకా ఇది కూడా ఊగేదేనేమో, కానీ ఏవి పనిచేస్తలేనివి ఈడ వేసినట్టున్నారు. విరిగిపోయిన వస్తువులు ఈడ ఈ పార్కులో పెట్టిండ్రు. అన్నీ నేను పురాతనమైన వస్తువులు చూస్తున్నట్టున్నా. ఇది జారుడు బండ, పిల్లలు జారతలేదు. బాబు, ఓ బాబుకి తెలుగురా. బాబు బాబు ఓ బాబు దా ఇక్కడ రా, ఈడ జారుదురా ఆడపై ఇంటలే ఆయనకి.
వాడు మన మాట వినడు.
పిల్లలు జారేటప్పుడు అది చూద్దామని తీద్దామని. ఇది ఇది రౌండ్ ఉంది, అది ఒకటి జారుడు బండ. ఆ చిన్న పిల్లగాడు ఉయ్యాల ఊగుతున్నాడు. Hi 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 ఏడుస్తున్నాడు కదా. ఇంకేమున్నాయి ఇక్కడ? వీటి పేర్లు ఏంటో తెలీదు. ఈడ కూడా ఒక ఉయ్యాల ఉన్నదేమో, పోయింది. నేను ఆ మొత్తం పార్కులో ఇవన్నీ పురాతన వస్తువులే ఉన్నాయి. దాన్ని ఏమంటారు ఇట్లా రౌండ్గా ఉండే దాన్ని? శివలీల, దాన్ని ఏమంటారు ఇట్లా రౌండ్గా ఉండేది? ఏదో ఒట్టిగా పట్టుకొని నిలబడేది అంతేనా? పా రజిత, నీ కూడా అది ఆడ పట్టుకోపో.
ఇక్కడ నుండి ఎంట్రీ అయ్యి ఇక్కడ ఎగ్జిట్ అవుతుందేమో.
అక్కడ నుంచి ఎక్కి ఇక్కడ దిగుతారా?
ఎంట్రీ.
పెద్దగానే ఉంటుంది.
<laughs> నువ్వు దానికి మించి ఉండవు.
దీనికి మించి ఉన్నా నేను ఇంచు.
ఒకసారి మా యూట్యూబ్ ఛానల్కి హాయ్ చెప్పండి. హాయ్. వీళ్ళు మా సోదరి మనులు శివలీల, రజిత. మంచిగా కనిపిస్తున్నారా? దూరం నుంచి పెట్టినా. ఇప్పుడు హాయ్ చెప్పండి.
Hi.
Hi, welcome.
Welcome, welcome Mythili channel.
Hi, how are you?
<laughs> పా.